ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మేము బాబా పిల్లలుగా అయిపోయాము, బ్రహ్మకుమారీలుగా అయిపోయాము, కాబట్టి మా పాపం అంత సమాప్తి అయిపోయింది అని ఇలా అనుకోవద్దు అంటున్నారు బాబా. మనస వాచ కర్మన కూడా అన్నీ బాబా నియమానుసారంగా చేస్తున్నానా లేదా అని చెక్ చేసుకోమంటున్నారు బాబా. ఏ విషయంలో కూడా బాబాకు చెడు పేరు తేలేదు కదా అని చూసుకోమంటున్నారు. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? బ్రహ్మకుమారీలుగా పిలువబడుతున్నాము, అందువలన ఇప్పుడు పుణ్యమే పుణ్యము, పాపం సమాప్తి అయిపోయింది లేదా సంపూర్ణం అయిపోయామని ఆలోచించవద్దు. బ్రహ్మకుమారి జీవితం యొక్క నియమాలను కూడా ధ్యాసలో ఉంచుకోండి. మర్యాదలను సదా ఎదురుగా ఉంచుకోండి. పాపం మరియు పుణ్యం రెండింటి జ్ఞానాన్ని బుద్ధిలో ఉంచుకోండి. పుణ్యాత్మగా పిలువబడుతూ మనస వాచ కర్మన ఏ పాపం చేయలేదు కదా, ఏ ఖాతా జమ అయిందని ఏ నడవడిక ద్వారా బాబాకి మరి జ్ఞానానికి చెడు పేరు తీసుకురాలేదు కదా అని పరిశీలించుకోండి. బాబా దగ్గర ప్రతి ఒక్కరి ఖాతా స్పష్టంగా ఉంది, కానీ స్వయం ముందు కూడా స్పష్టం చేసుకోండి. మీకు మీరు దాటేయకండి, అంటే మోసం చేసుకోకండి అని బాబా అంటున్నారు. ప్రతి విషయాన్ని స్పష్టం చేసుకోమంటున్నారు, చెక్ చేసుకోమంటున్నారు, పరిశీలించుకోమంటున్నారు బాబా. ఏదో అవుతుందిలే అని మీకు మీరు ఇలా దాటేయకండి, మోసం చేసుకోకండి అంటున్నారు. ఇది చాలా జరుగుతూనే ఉంటుంది, ఇది అందరిలోనే ఉంది అని అందరిలో ఉన్న కానీ నేను రక్షణగా ఉండాలని శుభకామన పెట్టుకోండి. ఇది అందరిలోనే ఉంది, ఇది ఇలా జరుగుతూనే ఉంటుంది అని దాటేసి మీకు మీరు మోసం చేసుకోవద్దు. అప్పుడే విశ్వసేవదారుగా కాగలరు. సంఘటిత రూపంలో ఏకీమతం మరియు ఏకీరస స్థితిని అనుభవం చేసుకోగలరు. ఇప్పటి వరకు పాపఖాతను జమ చేసుకుంటూ ఉంటే ఎప్పుడు సమాప్తి చేసుకుంటారు? ఇతరాత్మలను పుణ్యాత్మగా చేయడానికి ఎలా నిమిత్తం అవుతారు? బాబా అడుగుతున్నారు. అందువలన సోమరితనంతో పాప పాపఖాతను తయారు చేసుకోవటం సమాప్తి చేసుకోండి. సదా పుణ్యాత్మ భవాన్ని వరదానం తీసుకోండి.
అజ్ఞానాత్మలు శృతి చెప్తారు కదా, చెడు వినకండి, చూడకండి, ఆలోచించకండి అని. కానీ ఇప్పుడు బాబా చెప్తున్నారు, వ్యర్థం వినకండి, వినిపించకండి మరియు ఆలోచించకండి. వ్యర్థం వినకండి, వినిపించకండి మరియు ఆలోచించకండి. సదా శుభభావనతో ఆలోచించండి, శుభ మాటలు మాట్లాడండి, వ్యర్థాన్ని కూడా శుభభావనతోనే వినండి. ఎలా అయితే విజ్ఞాన సాధనాలు చెడు వస్తువులను కూడా మంచిగా పరివర్తన చేస్తున్నాయో, రూపాన్ని పరివర్తన చేస్తున్నాయో, అలాగే సదా శుభచింతకులైన మీరు సర్వాత్మల మాటలను భావాలను పరివర్తన చేయలేరా? సదా భావం మరియు భావనను సదా శ్రేష్టంగా ఉంచుకోండి, అప్పుడు సదా పుణ్యాత్మగా అయిపోతారు అని బాబా అంటున్నారు. చెకింగ్ పాయింట్ ఏం చెప్పారు మనకి బాబా? మీ భావనను భావము శ్రేష్టంగా శుభముగా ఉంచుకోండి, పుణ్యాత్మగా అయిపోతారు అంటున్నారు బాబా. అందరి పట్ల కూడా. అచ్చా, ఓం శాంతి.